హలో అందరికీ నమస్తే అండి. Welcome to కేరళలో తెలుగబ్బాయి యూట్యూబ్ ఛానల్. ఈ కనిపించేదైతే అగస్త్యమల. చూడండి ఎలా ఉందో ఏంటో చూసి కామెంట్ చేయండి. ఈ అగస్త్యమల ప్రత్యేకతలు ఈ వీడియోలో అన్నీ చూపిస్తాను, చెప్తాను. చూసి మీకు నచ్చితే ఏంటి ఎలా అనేసి మీకు నచ్చింది చూసి కామెంట్ చేయండి. ఈ అగస్త్యమల ఎలా ఉంది ఏంటి అనేది చూడండి. ఇది అగస్త్యమల ప్రత్యేకతలు. సో ఇది చాలా అందాలతో కూడుకున్న ఒక ప్రత్యేకమైన కొండండి. ఇక్కడ ప్రతి చెట్టు, ప్రతి ఆకు, ప్రతి మూలిక ఆయుర్వేదం. సో ఇక్కడ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అంటే ఈ ప్రత్యేకమైన వాతావరణంలో మాత్రమే ఇవన్నీ ఉంటాయి. సో ఇది చాలా బాగుంటుంది, చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching. ఇదే అగస్త్యమలై కొండ. ఈ అగస్త్యమలైకి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది వీడియోలో చెప్పాను. దీని ప్రత్యేకతలు కూడా చెప్పాను, చూడండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది తిరువనంతపురం సెంట్రల్ రైల్వే స్టేషన్ ఇంకా విదుర, నడమంగా విదుర, తర్వాత బోనకాడు, బోనకాడు ఇంకా ఇంకా అక్కడికి ట్రక్కింగ్. సో అదనమాట ఈ మ్యాపు. ఇక్కడికి విదురాకు వచ్చి విదురాని ఇంకా బోనకాడికి వెళ్ళాలి. సో తర్ తిరువనంతపురం ఇంకా నడమగాడికి విదురాకి బస్సులు ఉంటాయి. ఇంకా డైరెక్ట్ బోనకాడికి అయితే బస్సులు ఉండవు. సో విదురాకు వచ్చి విదురాని ఇంకా బోనకాడికి వెళ్ళాలి. ఇండియాలో ఫస్ట్ టీ ఎస్టేట్ అదే అనమాట. సో అక్కడ ఇంకా ఇంకా పైన కనిపిస్తుంది కదా అగస్త్య మలై అనేసి, ఇంకా అదే అనమాట. దాన్ని జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఆ విదురా దగ్గర నుంచి బోనకాడిని ఇంకా పది కిలోమీటర్లు నడుచుకుంటూ ట్రక్కింగ్ వెళ్ళాలి. సో రెండు రోజులు పడుతుంది అనమాట ఈ కొండలు ఎక్కి దిగడానికి, అగస్త్యమలైకి వెళ్ళడానికి. ఇది కేరళ సైడు, ఇంకోటి తమిళనాడు సైడు. ఇంక ఇదే అనమాట అగస్త్యమలై. ఇక్క అక్కడి నుంచి ఇక్కడ వరకు నడుచుకుంటూ రావాలి. ఇక ఇటైతే తమిళనాడు నుండి వెళ్ళే దారి. ఇది స్టార్టింగ్ తిరునెల్వేలి. సో తిరునెల్వేలిని ఇంకా పాపనాశం అక్కడికి బస్సు వెళ్తుంది. సో ఇది తమిళనాడు ఇంకా ఎంట్రీ అనమాట. తిరునెల్వేలి ఇంకా పాపనాశం అక్కడికి బస్సు వెళ్తుంది. ఇంకా అక్కడి ఇంకా టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ ఉంటుంది. సో ఇదైతే చాలా రిస్క్తో కూడుకుంది. సో కొంత మనిషి మాత్రమే అటు ఇంకా వస్తారు. కానీ తమిళనాడుకి చెందింది అగస్త్యమలై అనేది. కానీ ఈ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ ఉండేదానివల్ల అటు ఇంకా రావడానికి చాలా రిస్క్ అనమాట. సో అక్కడికి వచ్చి అక్కడి ఇంకా ఇరవై కిలోమీటర్లు అనేది ట్రక్కింగ్ నడుచుకుంటూ రావాలి, అది టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లో. సో ఇంకా ఇదైతే ఇరవై కిలోమీటర్లు ట్రక్కింగ్ వస్తుందన్నమాట. తమిళనాడు ఇంకా అగస్త్యమలకి ఇరవై కిలోమీటర్లు నడవాలి. సో అది ఫుల్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లో. సో చాలా రిస్కీతో కూడుకున్న ఇది ట్రక్కింగు. కేరళ దారి అయితే నో ప్రాబ్లం. సో ఇదనమాట ఈ అగస్త్యమల. ఇది చూడండి, ఈ అగస్త్యమల చూసి ఎంజాయ్ చేయండి. ఇంతవరకు చూసారు కాబట్టి నచ్చింది అనుకుంటే ఎలా ఉంది ఏమి ఈ వీడియో పైన నేను చాలా కష్టపడి ఈ వీడియో అయితే చేశాను. అంటే ఈ ప్లాన్లు, లొకేషన్లు ఇవన్నీ కనుక్కొని చేయడానికి నాకు చాలా సమయం పట్టింది. సో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా సబ్ షేర్ చేయండి. ఎందుకంటే ఈ అగస్త్యమలై అనేది చాలా ప్రత్యేకం. అగస్త్య మహాముని ఈ కొండపైన ఉన్నాడంట. సో ఇక్కడ ప్రతి చెట్టు, ప్రతి మొక్క ఆయుర్వేదమే. సో అక్కడికి వెళ్ళే వాళ్ళకి తెలుసు, అంటే అక్కడికి ఎంత కొండల్లో నడిచినా కూడా మనిషి అనేవాడు అలసిపోడు. ఇదైతే ఫారెస్ట్ వాళ్ళది వెయిటింగ్ షెడ్, వెయిటింగ్ హాల్ అనమాట. అంటే మనం వెళ్తే ఖచ్చితంగా ఒక ఫారెస్ట్ రేంజరు కానీ లేదంటే గార్డ్ కానీ మనతో పాటే పంపిస్తారు గవర్నమెంట్ అనేది. సో వాళ్ళు ఒక మనిషిని పంపిస్తే వాళ్ళు మనం ఉండడానికి అదొక సేఫ్ ప్లేస్ అనమాట. ఇది ఆ లొకేషన్ మొత్తం కొండలు. మీకు కూడా కావాలంటే అగస్త్య మలై అని సెర్చ్ చేయండి గూగుల్లో, తెలుస్తుంది. ఇదే అనమాట ఈ దాని త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూ ఇదే అగస్త్యమల. సో మేము వెళ్ళినప్పుడు ఇలా ఉన్నిందనమాట. ఇది నేనైతే గూగుల్లో చూపిస్తున్నాను, సారీ గూగుల్ మ్యాప్లో చూపిస్తున్నాను మీకు, డైరెక్ట్ కాదు ఇది గూగుల్ మ్యాప్స్. నేనైతే ఫొటోస్ పెట్టా, అప్పుడు వీడియో మీద ఐడియా లేక అప్పుడు తీసుకోలేదు. ఇప్పుడైతే ఫొటోస్ని వీడియోలాగా ఎడిట్ చేసి పెడుతున్నా, వీడియో అయితే లేదు.
సో మా క్యాంపస్ కూడా దగ్గర ఉంటుందన్నమాట. ఒక పది కిలోమీటర్లే బాగా కనిపిస్తుంది, కానీ వెళ్ళే అంత దగ్గరలో ఉండదు, నడుచుకుంటూ వెళ్ళాలి రెండు రోజులు. సో ఇదే అనమాట ఈ అగస్త్యమలై ప్రత్యేకత. ఒకసారి చూడండి, నచ్చితే. ఈ కనిపించేదే అగస్త్యమలైకి వెళ్ళే కొండలు. సో మా క్యాంపస్ని ఇంకా కనిపిస్తుంది, కానీ అందనంత దూరంలో.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఇది కేరళ గవర్నమెంట్ అండర్లో టికెట్లు సేల్ చేస్తారు. ఎవరికైనా కావాలనుకుంటే కేరళ గవర్నమెంట్ వెబ్సైట్ని ఇంకా బుక్ చేసుకోవచ్చు. ఐదు వేలు ఒక మనిషికి. సో మీరు గ్యాంగ్ లాగా బుక్ చేసుకుంటే ఒక బ్యాచ్ లాగా వెళ్ళి చూసి రావచ్చు. సో అదనమాట దీని సంగతి. ఇక్కడ ఒక టైం ల్యాప్స్ పెట్టాను, చూడండి ఎలా అనిపిస్తుందో చూడండి. కొన్ని మా క్యాంపస్కి సంబంధించినవి, కొన్ని క్యాంపస్ని ఇంకా కనిపించే ప్లేస్ అన్నమాట. ఈ టైం ల్యాప్స్ ఎలా అనిపించిందో చూడండి.